శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలండి. ఈనాడు మనం పద్మపురాణంలోని మాఘపురాణంలో 15వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. పతివ్రత ధర్మాల గురించి ఇందులో ఉంటుంది. దిలీప్ మహారాజా, పతివ్రత ధర్మాలు కూడా చెబుతాను విను అంటూ వశిష్ఠ మహర్షి చెప్పడం ప్రారంభించారు. నేను చెప్పే ధర్మాలు వినే స్త్రీ ధర్మపరురాలవుతుంది. వేదాలు చెప్పే మార్గాన జీవితాన్ని వెళ్ళించే ఉత్తమ బ్రాహ్మణుడు పొందే ఉత్తమ గతిని త్రికరణ శుద్ధిగా పతిని సేవించే ఇల్లాలు అనాయాసంగా పొందుతుంది. భర్త అందగాడైనా, కురూపి అయినా, దుష్టుడైనా, శిష్టుడైనా, రోగి అయినా, పిశాచంలాగా చీటికి మాటికి బాధ పెట్టేవాడైనా, తాగుబోతైనా, కోపిష్ఠివాడైనా, శాంతుడైనా, జూదరి అయినా, స్త్రీ వ్యసనుడైనా, ధనవంతుడైనా, నిర్ధనుడైనా, గుడ్డి చెవిటి అవిటి మూగ అయినా, లోభి అయినా, పిరికైనా, ఆర్జనపరుడైనా కాకపోయినా త్రికరణ శుద్ధిగా భార్య సేవిస్తూ ఉండాలి. ఏ పరిస్థితుల్లోనూ పతికి ఇష్టం లేని పని చేయకూడదు. తాను ఏ వయసులో ఉన్నా, పుట్టింటి వారి సహాయం ఉన్నా, స్వతంత్రంగా జీవించడానికి తగినంత అవకాశం ఉన్నా ఇల్లాలు స్వతంత్రించి ప్రవర్తించకూడదు. గర్వించకుండా, లేనిపోని కోరికలు కోరకుండా, కోపం పిసినుగొట్టుతనం లేకుండా పతికి అనుకూలురాలై మెలగాలి. ఇరుగువారి వేషాలు భోగాలు చూసి వాటి కోసం పతిని బాధించకూడదు. తన ఇంటి గుట్టు ఎన్నడూ బయటపెట్టకుండా కష్టసుఖాలలో నిండుకుండలాగా గంభీరంగా కాలక్షేపం చేస్తూ ఉండాలి. దేనికి పతితో గొడవ పడకూడదు. చీటికి మాటికి చిటపటలాడుతూ, ధుమధుమలాడుతూ, ముక్కుతూ మూలుగుతూ గొణుగుతూ ఉండకూడదు. చెప్పుడు మాటలకు చెవి ఒగ్గకూడదు. పతిని వదిలి ఒంటరిగా తీర్థయాత్రలకు, కళ్యాణాదులకు, జనసమ్మర్దంగా ఉన్న చోట్లకు వెళ్ళకూడదు. అక్కడ పరపురుషుల స్పర్శ, సల్లాపం వగైరా జరిగి మనసు చలించడం, చివరకు శీలభంగం కూడా ఒక్కొక్కప్పుడు జరగవచ్చు. భర్త సమకూర్చలేని చీరలకు నగలకు చిచ్చుపెట్టి బాధించకూడదు. చిరుతిళ్ళు తినకూడదు. పతి చాటుగా, అంటే పతి లేకుండా ఉన్నప్పుడు లేక పతి వెనుక తాను ఏమీ తినకూడదు. ఉన్నదానితో తృప్తి పడుతూ పతిని సంతోషపెడుతూ ఆయనే తనకు దైవమని భావించి సేవించి ఇల్లాలు ఇంతులలో మేలుబంతిగా పేరు పొంది ముల్లోకాల వారి వల్ల మర్యాద మన్నన పొందుతుంది. అలాంటి గృహిణి వల్ల ఆ ఇల్లు తామర తంపరగా పెరుగుతుంది.
సతికి పతియే పరమదైవం అని మన ధర్మశాస్త్రాలన్నీ చెబుతున్నాయి. కష్టసుఖాలలో పతికి తాను భాగస్వామిని అని భావిస్తూ ఓర్పుతో నేర్పుతో పతిని మనోవాక్కాయ కర్మలతో అంటే త్రికరణ శుద్ధిగా సేవిస్తూ సంతోషపెడుతూ అత్తమామలను, పతివంశంలో ఉన్న చుట్టాలను, అతిథులను, అభ్యాగతులను, యాచకులను యథాశక్తిగా సత్కరిస్తూ ఇల్లాలు ఇంటిని దిద్దుకోవాలి. అటువంటి కాంత పరమ పవిత్రురాలు అని లోకమంతా మన్నిస్తుంది. తన ఇంటికి సంబంధించిన దేవతల పూజలను యథాశక్తిగా చేసుకుంటూ ఉండాలి. ఇంటిని ఎప్పుడూ శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. పతి ఆర్జించిన దానితో పొదుపుగా పొందికగా ఇల్లు నడపాలి. పతి గ్రామాంతరం వెళ్ళినప్పుడు కొప్పు దువ్వుకోకూడదు, పువ్వులు ముడుచుకోకూడదు, అభ్యంగన స్నానం చేయకూడదు, రంగుల చీరలు కట్టకూడదు, మంగళసూత్రం తప్ప మరి ఏ నగలు పెట్టుకోకూడదు. పతి సుఖంగా తిరిగి రావాలని కోరుకుంటూ ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఉండాలి. శరీర ధర్మాన్ని బట్టి అంగనలు సామాన్యంగా ఋతుమతులవుతుంటారు. ఆ రోజులలో తొలినాడు చండాలకాంతగా, మలినాడు బ్రహ్మహత్యాకర్త్రిగా, మూడోనాడు తిలఘాతుకురాలుగా, నాలుగోనాడు శూద్రవనితగా పరిగణితులవుతారు. ఆ దినాలలో ఆ స్త్రీ దూరంగా నడవకూడదు, సుగంధ ద్రవ్యాలు పూసుకోకూడదు, దేవాలయాలకు వెళ్ళకూడదు, పూజలు చూడకూడదు. చూడకూడదన్నారు కాబట్టి ఇక చేసే పని అసలు పనికిరాదు. తోటలకు దొడ్లకు పోకూడదు, ఆవును ఆవు దూడను తాకకూడదు, సూర్యచంద్రులను చూడకూడదు, గోళ్లు గిల్లుకుంటూ కూర్చోకూడదు, కూరలు తరగకూడదు, నూనె రాచుకోకూడదు, పురుషులతో ప్రసంగించరాదు, గలగలమని నవ్వరాదు, ఏదో తలుచుకుని ఏడవరాదు, పగలు పడుకోకూడదు, గవ్వలు గచ్చకాయలు ఆడకూడదు, బయటున్న ఇంకో పడతిని గాని ఆమె బట్టలను గాని ముట్టుకోకూడదు. తాను భుజించిన విస్తరిని ఇంటికి దూరంగా పారేసి అక్కడే నోరు చేతులు కాళ్ళు కడుక్కుని ఇంటికి రావాలి. నాలుగో నాడు తెల్లవారుజామున లేచి తాను తిన్న చోట పడుకున్న చోట ఆవు పేడతో అలికి శుద్ధి చేసి తన బట్టలు పదిలంగా మూటగట్టి చాకలివాడికి వెయ్యాలి. సమయానికి చాకలి రాకపోతే తానే ఆ బట్టలను చవిటి మన్నులో ఉడకబెట్టి శుద్ధి చేసుకోవాలి. తరువాత నీటిలో 32 సార్లు మునిగి స్నానం చేయాలి. స్నానం చేసిన తరువాత తల వంచుకునే ఇంటిలోకి వచ్చి పంచగవ్యం కానీ ఆవుపాలు కానీ తాగి ఒక పిడచ అన్నం తినాలి. అట్లా చేసిన తరువాతనే పసిపాపను చూడాలి. అట్లా చేయకుండా చూస్తే ఆ పాపకు అంటుదోషం తగులుతుంది. ఇట్లాగే గర్భవతులైన కాంతలకు కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. అవి కూడా చెప్తున్నాను విను.
బయట ఉన్న పడతి నాలుగో నాడు స్నానం చేసి వస్తుండగా ఎవరూ చూడకూడదు, గట్టిగా తుమ్మకూడదు, బరువైన సామానెత్తకూడదు, ఆవిడ శ్రమకరమైన పనులు చేయకూడదు, వికారంగా నవ్వకూడదు, ఒళ్ళు విరుచుకోకూడదు, భయం కలిగించే దృశ్యాలు చూడకూడదు, ఎవరితోనూ కలహించరాదు, చెడ్డవారితో స్నేహం చెయ్యరాదు, గోళ్లు కొరుక్కుంటూ ఉండడం అంటే అసభ్య పనులు చేయకూడదు. మంచి సంతానం కావాలని కోరే గర్భవతి పైన చెప్పిన నిషేధాలకు కట్టుబడి ఉండాలంటే బయట ఉన్న పడితే నాలుగో నాడు స్నానం చేసి వస్తూ ఉంటే ఈ గర్భిణి చూడకూడదు అని. సామాన్యంగా గృహిణి ఎప్పుడూ తామర పుష్పం వలె చిరునవ్వు మోముతో ఉంటూ ప్రియోక్తులతో పతికి పాదసేవ చేస్తూ ఆనందపరుస్తూ ఉండాలి. అలాంటి ఇల్లాలు ఉన్న ఇల్లు స్వర్గసుఖాన్ని ఇస్తుంది. అందుకు వ్యతిరేకంగా ఉండే ఆడది ఇంటిని వదిలిపెట్టి ఏ అడవిలోనో జీర్ణించిన పువ్వు వలె కాలం గడపడం మంచిది. అంతకన్నా వేరే నరకం ఉండదు, ఉండబోదు. పతివ్రతకు చెప్పిన లక్షణాలన్నీ సమృద్ధిగా ఉన్న నలుగురు భార్యలతో ఉన్న మృగశృంగుడు చీకు చింత లేకుండా హాయిగా ఉంటూ యజ్ఞయాగాలు చేస్తూ సంసార జీవితాన్ని సక్రమంగా వెళ్ళదీస్తున్నాడు. ఈ ఘట్టంతో మనం మాఘపురాణంలోని 15వ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నామండి. రేపు 16వ అధ్యాయం చెప్పుకుందాము. స్వస్తి.